నమ్మకం గల పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి ప్రభు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడా, నీవు సర్వాధికారివి, సర్వాధిపతివి, శ్రీమంతుడు, అద్వితీయ సత్య దేవుడు, నువ్వు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినందుకై పరమ తండ్రి మీ పరిశుద్ధ సాన్నిధ్యములో పరిశుద్ధ పాదముల చెంత సాగిలపడుతూ నమస్కరిస్తూ నిన్ను స్తుతించుచు నిన్ను ఆరాధిస్తూ కీర్తిస్తూ కొనియాడుచున్నా. మహిమ కలిగినటువంటి ప్రభు, బహోన్నతమైన మీ నామమును బట్టి, పరిశుద్ధమైన మీ నామమును బట్టి నాయన మరి పరమసింహాసనమందు ఆసీనుడైనటువంటి ప్రభు యొక్క నాయన మరి పాదముల చెంత మరొకసారి సాగిలు పడుతూ మా రక్షణకై, మాకు ఇచ్చిన నిత్యమైన విమోచన కొరకై, మాకు ఇచ్చిన పాప క్షమాపణ కొరకై నాయన నిత్య జీవమును బట్టి నిన్ను ఆరాధిస్తున్నాం. గత ప్రభుదినం మొదలుకొని ఈ ప్రభుదినం వరకు పరమ తండ్రి మీరు మాకు చాలిన దేవుడుగా, ప్రభువుగా, రాజుగా, రక్షకుడుగా, సంరక్షకుడుగా ప్రభువా మరి మాకు పరమ వైద్యుడుగా నాయన మాకు నాయన మరి జ్యేష్ఠుడుగా, పరమ తండ్రి ప్రధాన యాజకుడుగా, మాకు స్నేహితుడుగా ఉండి.